మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక స్థానంతో అంటే 8లో 8లో ఉన్నాడు, 4లో ఉన్నాడు, 6లో ఉన్నాడు, ఇలా స్థానాలతో సంబంధం లేకుండా, అలాగే లగ్నంతో సంబంధం లేకుండా కుజుడు గనక మిథున రాశిలో ఉన్నాడు, కుజుడు మిథున రాశిలో ఉండి కుజమహాదశ 7 సంవత్సరాలు జరిగితే వీళ్ళకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కుజుడు అనగానే ఎనర్జీ, బుధుడు అనగానే తెలివితేటలు, ఇంటెలిజెన్స్. వీళ్ళిద్దరూ కలిసి ఒక రాశిలో ఉండి కుజమహాదశ 7 సంవత్సరాలు జరిగితే మాత్రం వీళ్ళు ఎక్సలెంట్గా ఏ వర్క్ అయినా సరే పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. చిన్నప్పటి నుంచే కూడా కొంతవరకు డ్రాయింగ్సు, పెయింటింగ్సు అంటే ఏంటంటే నార్మల్గా చేసేది కాదనమాట. అందరూ నార్మల్గా చేసేవి కాకుండా వీళ్ళు ఒక దాంట్లో మంచి పట్టు అనేది సాధిస్తారనమాట. అసాధ్యమైన పనులు చేసే అవకాశం ఉంటుంది. ఈ 7 సంవత్సరాల పీరియడ్లో వీళ్ళ టాలెంట్ అంతా కూడా చాలా వరకు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కొంతమంది చూడండి, మంచి డ్యాన్సర్స్, మంచి స్విమ్మర్స్, మంచి ప్లేయర్స్, అలాగే మనం చెప్తూ ఉంటాం ఈవిడ టీచింగ్ బాగా చెప్తారు, లేకపోతే ఒక సబ్జెక్టు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇదంతా కూడా ఒక దాంట్లో ఒక నైపుణ్యం అనేది తెచ్చుకుంటారు అనమాట. మంచి డాక్టర్స్ కింద, మంచి మెయిన్గా కుజుడు అనగానే కటింగ్ కాబట్టి మంచి సర్జన్స్ కింద కూడా అయ్యే అవకాశం ఉంటుంది ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు. ముఖ్యంగా ఈ కుజమా దశ 7 సంవత్సరాలు జరుగుతున్నప్పుడు మాత్రం మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఏ పనైనా సరే ఒక పక్కన ఇంటెలిజెన్సు, ఒక పక్కన ఎనర్జీ ఇంటెలిజెన్స్ కలవగానే ఏమవుతుందంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే అందులో ఏదైనా సరే వీళ్ళే టాప్లో ఉంటారు, బెస్ట్ ఎంప్లాయీస్ అవుతారు, ఏ కోడింగ్ అయినా సరే చాలా బాగా రాయగలుగుతారు. లేకపోతే గవర్నమెంట్ జాబ్లో ఉన్న, పోలీస్ సెక్టార్లో ఉన్న, ఆర్మీలో ఉన్న మొత్తం ప్లానింగ్ అంతా కూడా వీళ్ళే వేస్తారనమాట. అన్నిటిలోనూ కూడా నీ ముందుంటాను, నీ ముందు చేస్తానంటారు. ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్న ఈ 7 సంవత్సరాల కుజమహాదశలో మాత్రం అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ కుజమహాదశలో బాగా సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇల్లు కట్టుకోవడం, లేకపోతే మీకు డ్రీమ్స్ ఏమైనా ఉంటే వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ కుజమహాదశలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలా మిథున రాశిలో కుజుడున్న వాళ్ళు తప్పకుండా కొంచెం ఆ దశగా ప్రయత్నం చేయడం మంచిది. అంతే తప్ప అనవసరంగా ఆ కుజమహాదశని వేస్ట్ చేసుకోకుండా ఉంటే చాలా మంచిది. చేసే అన్ని ప్రయత్నాల్లో కూడా విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ కుజమహాదశ అనేది 1 నుంచి 15 సంవత్సరాల మధ్యలో వస్తే తల్లిదండ్రులకి బాగుంటుంది, వీళ్ళకి బాగుంటుంది. తండ్రి చాలా వరకు కూడా తన క్రియేటివిటీతో సంపాదించడం, కావలసినవన్నీ సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా చదువులో బాగా రాణించడం, వీళ్ళకి నచ్చిన సబ్జెక్టులో బాగా మార్క్స్ తెచ్చుకోవడం, ఈ చదువుతో పాటు వేరే వాటి మీద స్పోర్ట్స్ కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, ఇలా చేయి తిరిగి ఏదైనా సరే వంట కావచ్చు, అన్నీ అన్నమాట. ఏదైనా సరే బాగా చేసే అవకాశం ఉంటుంది. అంటే తనకు నచ్చిన పని బాగా చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇది 15 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఈ 7 సంవత్సరాల కుజమహాదశ వస్తే మాత్రం ఆ టైంలో వీళ్ళు ఏదైనా కర్మకాలి ప్రైవేట్ ఉద్యోగాలు ఈ చేస్తున్నప్పటికీ కూడా అప్పుడు వీళ్ళ టాలెంట్ అనేది బయటకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళకి నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకుని అందులో ఒక్కసారిగా దూసుకుపోవడం జరగడం చాలామందిని చూస్తూ ఉంటాం. మనం 30 ఏళ్ల తర్వాత ఏదైనా నేర్చుకుని ఒక్కసారిగా రాణించే అవకాశం ఉంటుంది అనమాట. ఇలాంటి అద్భుతాలన్నీ కూడా కుజమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశిలో కుజుడు ఉన్న వాళ్ళకి ఇది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇది 40 నుంచి 60 సంవత్సరాలు ఉన్న అప్పుడు వస్తే మాత్రం తప్పకుండా వీళ్ళకి ఎలా అంటే ఒక యూనివర్సిటీలో ప్రిన్సిపల్స్ లేకపోతే పైన డైరెక్టర్స్ ఇలాంటి పదవులు పొందే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే గైడింగ్, ఇప్పుడు మామూలుగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఏదైనా సమస్య వస్తే వీళ్ళు రావాలి. లేకపోతే డాక్టర్స్ అనుకోండి, అమెరికా నుంచి ఫారిన్ డాక్టర్ని తీసుకొస్తున్నాం, ఢిల్లీ నుంచి ఆ హాస్పిటల్లో పలానా వ్యక్తి ఉన్నాడు, అతను వస్తే దీన్ని క్యూర్ చేస్తాడు, ఇలా వింటూ ఉంటాం కదా, సినిమాలో చూస్తూ ఉంటాం కదా, అలా అయ్యే అవకాశం ఈ కుజమా దశలో ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఒక ఐడెంటిటీ అని వచ్చేస్తుంది. మీరిచ్చే డైరెక్షన్ని చాలామంది ఫాలో అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు మిథున రాశిలో కుజుడు కుజమా దశ జరుగుతున్న 7 సంవత్సరాలు కూడా ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా సరే తప్పకుండా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అయితే వీటితో పాటు ఒకవేళ కుజుడు గనక ఈ మిథున రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి కదా, ఆ నక్షత్రాల్లో ఉన్నట్లయితే ఆ నక్షత్రాల ప్రభావంతో ఇంకా అద్భుతంగా మంచి ఫలితాలు తెచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఆ నక్షత్రాధిపతి బలంగా ఉంటే ఇవి ఇంకా యాంప్లిఫై అయ్యి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ నక్షత్రాధిపతి బలహీనంగా ఉంటే ఇప్పుడు చెప్పే ఫలితాలను వస్తాయి. ఇంకా బాగా రావాలంటే మాత్రం ఇప్పుడు ఏ దశ అయితే నడుస్తుందో అప్పుడు ఆ దశలో ఉన్న గ్రహం యొక్క నక్షత్రాధిపతి ఆరాధన చేసుకుంటే ఇంకా సూపర్ ఫలితాలని పొందే అవకాశం.